discoveryofindia పుస్తకం చదువుతూ భారత్ ఏక్ ఖోజ్ ధారావాహికను చూస్తున్న మన మిత్రులందరికీ మళ్ళీ స్వాగతం.
అందరికీ నమస్కారం.
ఈ రోజు మనం 35వ భాగంలోకి లోతుగా వెళ్దాం. మొఘల్ సామ్రాజ్య చరిత్రలోనే అత్యంత కీలకమైన ఒక రక్తసిక్తమైన అధ్యాయానికి నాంది పలికిన సంఘటనలను ఈ భాగం మన కళ్లకు కడుతుంది. ఇదొక రకంగా మనందరం కలిసి నేర్చుకునే ప్రయాణం.
కరెక్ట్, మీరు చెప్పింది చాలా నిజం. అక్బర్ వేసిన బలమైన పునాదుల మీద జహాంగీర్, షాజహాన్ ఒక స్వర్ణయుగాన్ని నిర్మించారు. కాని ఆ వెలుగు వెనక నీడలు కూడా ఉన్నాయి.
అవును.
షాజహాన్ కొడుకుల మధ్య జరిగిన వారసత్వ యుద్ధం కేవలం సింహాసనం కోసం జరిగిన పోరాటం కాదు. అది మొఘల్ సామ్రాజ్యం యొక్క ఆత్మ కోసం, దాని భవిష్యత్తు దిశ కోసం జరిగిన ఒక సైద్ధాంతిక యుద్ధం.
అంటే ఒక పెద్ద మార్పుకు ఇది ఆరంభమన్నమాట.
ఖచ్చితంగా. ఈ భాగం ఆ యుద్ధానికి నిప్పురాజేసిన మొదటి నిప్పురవ్వను చూపిస్తుంది.
ఓ భాగం మొదలవడమే దక్కన్లో యుద్ధ వాతావరణంతో మొదలవుతుంది. ఔరంగజేబు గోల్కొండ కోటను ముట్టడించాడు. ఇంత పెద్ద సైనిక చర్యకు దిగడానికి అసలు కారణమేమిటి? కేవలం తన బలాన్ని ప్రదర్శించడానికా?
లేదు లేదు, దానికి బలమైన రాజకీయ, ఆర్థిక కారణాలున్నాయి. గోల్కొండ సుల్తాన్ చాలా కాలంగా మొఘళ్ళు కట్టాల్సిన పన్నులు కట్టడం లేదు.
ఓ, అదా అసలు విషయం.
అంతేకాదు, పైగా మొఘళ్ల శత్రువైన బీజాపూర్తో చేతులు కలిపాడు. అన్నింటికంటే ముఖ్యంగా మొఘళ్ల పక్షాన చేరిన తన మాజీ వజీర్ మీర్ జుమ్లా కొడుకును బంధించాడు.
అంటే ఇది నేరుగా సవాలు చేయడమే కదా?
అవును, ఇది మొఘల్ సార్వభౌమత్వాన్ని నేరుగా సవాల్ చేయడమే. వైస్రాయిగా ఉన్న ఔరంగజేబుకు ఇది సహజంగానే కోపం తెప్పించింది. తన అధికారాన్ని నిలబెట్టుకోవడానికి ఈ ముట్టడి అతనికి అవసరమైంది.
అయితే ధారావాహికలో గోల్కొండ రాణి తల్లి వచ్చి ప్రాధేయపడటంతో ఔరంగజేబు కాస్త మెత్తబడినట్టు చూపించారు. దాదాపు గెలిచినట్టే కదా అప్పుడు?
గెలిచినట్టే. గోల్కొండ తలవంచింది, భారీ జరిమానా విధించాడు. ఇక అంతా అయిపోయిందనుకుంటున్న సమయంలో అసలు సమస్య వచ్చింది.
ఎక్కడా?
అక్కడే అసలు కథ మొదలైంది. ఔరంగజేబు విజయం అంచున ఉన్నాడు. 1 కోటి రూపాయల జరిమానాతో పాటు సుల్తాన్ కూతురిని తన కొడుక్కిచ్చి పెళ్లి చేయడానికి కూడా ఒప్పించాడు. ఇది పూర్తి విజయం. కాని సరిగ్గా అప్పుడే ఢిల్లీ నుండి ఒక షాహీ ఫర్మానా వస్తుంది.
షాహీ ఫర్మానా అంటే మన శ్రోతలకు కొంచెం వివరిస్తారా?
తప్పకుండా. షాహీ ఫర్మానా అంటే చక్రవర్తి స్వయంగా జారీ చేసే ఒక అధికారిక రాజశాసనం. దాన్ని ఎవరూ ఎట్టి పరిస్థితుల్లోనూ ధిక్కరించడానికి వీల్లేదు.
మరి ఆ ఫర్మానాలో ఏముంది?
అందులో ఏముందంటే, యుద్ధాన్ని వెంటనే ఆపి సైన్యాన్ని వెనక్కి పిలువాలి అని.
ఏంటి, గెలుపు అంచునున్నప్పుడు ఆపమనా?
అవును, ఒక సేనాధిపతికి ఇంతకంటే పెద్ద అవమానం ఉండదు.
ఈ ఫర్మానా తన తండ్రి షాజహాన్ నుండి రాలేదని, ఢిల్లీలో అధికారం చలాయిస్తున్న తన అన్న దారాషికో పన్నాగమని ఔరంగజేబుకు అర్థమవగానికి ఎంతోసేపు పట్టలేదు.
దారా కేవలం ఔరంగజేబును అవమానించడానికే ఇలా చేశాడంటారా? లేక తన తండ్రి షాజహాన్ మనస్సు గెల్చుకోవడానికి, తాను తండ్రిరాగే దయగలవాడినని నిరూపించుకోవాలని తొందరపాట్లో తీసుకున్న ఒక రాజకీయ అపరిపక్వ నిర్ణయమా?
చాలా మంచి ప్రశ్న. బహుశా రెండూ కావచ్చు. దారాకు ఔరంగజేబంటే అసూయ, భయం రెండూ ఉన్నాయి. అదే సమయంలో తండ్రి దృష్టిలో తను గొప్పగా కనిపించాలనే ఆతృత కూడా ఉంది. కాని అతని చర్యలోని సమస్య ఏమిటంటే అది ఔరంగజేబును బహిరంగంగా అవమానించింది. ఆ ఫర్మానాలో చివరి వాక్యం ఇంకా దారుణం.
ఏంటది?
గోల్కొండ నుండి తీసుకున్న విలువైన వస్తువులను, ముఖ్యంగా దర్బారుకు తెలియకుండా తీసుకున్న వాటిని వెంటనే రాజకోశాగారానికి పంపాలి అనుంటుంది.
అబ్బా! అంటే ఔరంగజేబును ఒక దొంగలా చిత్రీకరించే ప్రయత్నమిది.
కరెక్ట్. ఇది రాజకీయ తప్పిదం కాదు, వ్యక్తిగత దాడి. ఈ సంఘటన దారాపై ఔరంగజేబులో చల్లారని ప్రతీకార జ్వాలను రగిల్చిందన్నమాట.
ఒకవైపు ఇంతటి రాజకీయ అవమానం, పచ్చి కుట్రలు, ఆ వెంటనే వచ్చే సన్నివేశంలో ఔరంగజేబు తన కొడుకుతో తాత్విక చర్చ జరుపుతాడు. ఈ రెండింటిని దర్శకుడు శ్యామ్ బెనెగల్ పక్కపక్కనే ఎందుకు చూపించాడని మీరనుకుంటున్నారు?
ఇది దర్శకుడి ప్రతిభకు నిదర్శనమండి.
నిజమే.
ఆ సన్నివేశం ఔరంగజేబ్ పాత్రలోని లోతును, సంక్లిష్టతను చూపిస్తుంది. అతను కేవలం ఒక క్రూరమైన యోధుడు, రాజకీయ కుట్రదారుడు మాత్రమే కాదు, ఒక లోతైన ఆలోచనాపరుడు కూడా అని చెప్పడమే దాని ఉద్దేశం.
అవును, ఆ ప్రశ్నలు కూడా చాలా ఆసక్తికరంగా ఉంటాయి.
తన కొడుకు అడిగిన ప్రశ్నలకు, చంద్రుడు ఎందుకు దేవుడు కాదు, విగ్రహారాధన ఎందుకు చేస్తారు వంటి వాటికి అతను చెప్పే సమాధానాలు చాలా పరిణితి చెందినవి.
అంటే ఒకే మనిషిలో ఇంతటి వైరుధ్యమా? ఒక పక్క రాజ్యకాంక్షతో సొంత అన్నను దొంగగా చిత్రీకరించే కుట్రలు, మరోపక్క సృష్టి రహస్యాల గురించి ఇంత లోతైన విశ్లేషణ. ఇది నమ్మశక్యంగా లేదు.
విగ్రహారాధన గురించి అతను చెప్పిన పోలిక చూడండి. విశ్వాసాన్ని నిలబెట్టుకోవడానికి విగ్రహం ఒక ఆధారం. సత్యాన్ని తెలుసుకున్నవాడికి దాని అవసరం లేదు.
దానికి ఆయన చెప్పిన ఉదాహరణ.
అవును, ఇది పెళ్ళయ్యే వరకు ఆడపిల్లలు బొమ్మలతో ఆడుకున్నట్టు అంటాడు. ఇది చాలా శక్తివంతమైన వ్యాఖ్య. అలాగే సత్యం ఏ ఒక్క మతం సొత్తు కాదు అని కూడా అంటాడు.
ఔరంగజేబులోని ఈ రెండు కోణాలు, ఈ క్రూరత్వం మరియు తత్వశాస్త్రం, ఒకదానికొకటి విరుద్ధంగా ఉన్నాయా? లేక అతని తాత్విక చింతనే తన లక్ష్యాలను సాధించడానికి ఎంత దూరమైనా వెళ్ళవచ్చనే నైతిక బలాన్నిచ్చిందా? అంటే తన చర్యలను ఒక ఉన్నతమైన ధ్యేయం కోసం చేస్తున్నానని అతను నిజంగా నమ్మాడా?
ఇదే మిలియన్ డాలర్ల ప్రశ్న. బహుశా ఇది వైరుధ్యం కాదేమో. తన చర్యలన్నీ ధర్మం కోసమే, ఇస్లాం కోసమే అని అతను బలంగా నమ్మాడు.
ఓ, అలా అంటారా?
అవును.
తన రాజనీత లక్ష్యాలకు, తన మత విశ్వాసాలకు మధ్య అతనొక గీత గీసుకోలేదు. తన క్రూరత్వానికి, కుట్రలకు ఈ తాత్విక చింతన, ఈ ధార్మిక విశ్వాసం ఒక నైతిక కవచంలా పనిచేసి ఉండవచ్చు. అందుకే అతనంత కఠినంగా, నిశ్చయంగా ఉండగలిగాడు.
తో మొదలవుతుంది. దారా ఆ వార్తను బయటకు పొక్కకుండా అన్ని చర్యలు తీసుకుంటాడు. అయినా అది దక్కన్లో ఉన్న ఔరంగజేబుకు ఎలా చేరుతుంది?
అక్కడే కుటుంబంలోని కుట్రలు బయటపడతాయి. దారా సోదరి రోషనారా, ఆమె ఔరంగజేబుకు గట్టి మద్దతుదారు.
తన సొంత సోదరి?
అవును. ఆమె ఎలాగోలా ఢిల్లీ నుండి తప్పించుకుని మారువేషంలో ఎన్నో కష్టాలు కోర్చి ఔరంగజేబ్ దగ్గరకు చేరుకుంటుంది. ఆమె కేవలం షాజహాన్ అనారోగ్యం గురించి చెప్పదు, కథకు మరింత మసాలా జోడిస్తుంది.
ఏం చెబుతుంది?
షాజహాన్ చనిపోయాడు, దారా ఆ వార్తను దాచిపెట్టి సింహాసనాన్ని ఆక్రమించడానికి కుట్ర చేస్తున్నాడు అని ఒక అబద్ధాన్ని చెబుతుంది.
అంటే ఒక అబద్ధం, ఒక వదంతి సామ్రాజ్యాన్నే నిప్పుల కొలిమిలోకి నెట్టింది. గుజరాత్లో ఉన్న మురాద్, బెంగాల్లో ఉన్న షుజా వారి దగ్గరకు కూడా ఇదే సమాచారం చేరిందా? వాళ్ళు ఎలా స్పందించారు?
అవును. ఈ వార్త దావానలంలా వ్యాపించింది. ముగ్గురు సోదరులు వారి వారి వ్యక్తిత్వాలకు తగ్గట్టుగా స్పందించారు. గుజరాత్లో ఉన్న మురాద్ బక్ష్ చాలా తొందరపాటు, అహంకారం ఉన్నవాడు. అతను వెంటనే తనను తాను చక్రవర్తిగా ప్రకటించుకుని తన పేరుమీద నాణేలు ముద్రించుకుంటాడు.
కాని ఔరంగజేబ్ అలా చెయ్యడు కదా?
లేదు. ఔరంగజేబ్ చాలా తెలివైనవాడు, వ్యూహకర్త. అతను తొందరపడడు.
ఆసక్తికరం. అంటే మురాద్ తొందరపాటును ఔరంగజేబ్ తన రాజకీయ చతురతతో తనకు అనుకూలంగా మార్చుకున్నాడు. ఇది మొదటి అడుగు నుంచే అతని వ్యూహాత్మక ఆలోచనను చూపిస్తుంది.
ఖచ్చితంగా. ఔరంగజేబ్ మురాద్కు ఒక ఉత్తరం రాస్తాడు. అందులో, నేను ఫకీరును, నాకు సింహాసనం మీద ఆశలేదు. మన అన్న దారా ధర్మభ్రష్టుడయ్యాడు.
ఓ.
హిందుస్థాన్ను అతని నుండి కాపాడటమే మన లక్ష్యం. మనం కలిసి పోరాడదాం. గెలిచాక సింహాసనం నీకే. నాకు ఆఫ్ఘనిస్తాన్, పంజాబ్, సింధ్ ఇస్తే చాలు అని నమ్మిస్తాడు.
అద్భుతమైన రాజకీయ ఎత్తుగడ.
అవును. ఉమ్మడి శత్రువు మీద ఇద్దరి బలగాలను ఏకం చేశాడు. మురాద్ ఈ ఎత్తుగడను అర్థం చేసుకోలేక ఆ ఉచ్చులో పడతాడు.
ఇప్పుడు దారాకు ఒకేసారి రెండు వైపుల నుండి ముప్పు ఎదురైంది. ఈ విషయం తెలిసి ఇంక బతికే ఉన్న షాజహాన్ ఎలా స్పందించాడు? తన కొడుకులు తన ప్రాణంతో ఉండగానే సింహాసనం కోసం కత్తులు దూసుకోవడం చూసి ఆయన కుమిలిపోయి ఉంటాడు కదా.
చాలా బాధపడతాడు. ఈ అనవసర రక్తపాతాన్ని ఆపడానికి చివరి ప్రయత్నంగా తన వజీర్ మీర్ జుమ్లా చేతికి ఒక ఉత్తరమిచ్చి ఔరంగజేబ్ దగ్గరకు పంపుతాడు. నేను బతికే ఉన్నాను, ఈ యుద్ధం ఆపండి అని ఆ ఉత్తరంలో వేడుకుంటాడు.
మరి ఔరంగజేబ్?
ఔరంగజేబ్ అప్పటికే నిర్ణయం తీసుకున్నాడు. అతను ఆ ఉత్తరాన్ని చూసి, ఇది దారా నా తండ్రి మీద ఒత్తిడి తెచ్చి రాయించిన నకిలీ ఉత్తరం, మా నాన్న ఇప్పుడు అతని బందీ అని వాదించి చక్రవర్తి పంపిన రాయబారినే బంధిస్తాడు.
అంటే ఇది బహిరంగ తిరుగుబాటు.
అవును, ఇక వెనక్కి తగ్గేది లేదని అతను స్పష్టమైన సంకేతం పంపాడు.
ధారావాహికలో దారా పాత్రలో ఈ సందిగ్ధత, ఈ అంతర్మథనం చాలా ఆసక్తికరంగా చూపించారు. తన యుద్ధానికి పనికిరానని, తనకు కుట్రలు తెలియవని ఒప్పుకుంటూనే చివరికి యుద్ధానికి సిద్ధపడతాడు. ఎందుకు?
అవును, ఆ సన్నివేశం ఈ వారసత్వ యుద్ధం యొక్క అసలు స్వభావాన్ని తెలియజేస్తుంది. దారా తన స్నేహితులతో మాట్లాడుతూ, నాకు యుద్ధం చేయటం రాదు, ఔరంగజేబులా కుతంత్రాలు పన్నడం రాదు.
అవును, ఆ మాటలు చాలా నిజాయితీగా అనిపిస్తాయి.
నేను హిందువులను, ముస్లింలను, రాజపుత్రులను వేరుగా చూడను. కాని ఔరంగజేబు మార్గం వేరు. అతనిది మత మౌఢ్యం, ద్వేషం అని అంటాడు. చివరికి నేను సింహాసనం కోసం పోరాడటం లేదు, హిందూస్థాన్ను ఔరంగజేబు నుండి కాపాడటానికి పోరాడుతున్నాను అంటాడు. ఆ ఒక్క మాటతో ఇది అన్నదమ్ముల పోరు నుండి ఒక సైద్ధాంతిక యుద్ధంగా మారిపోతుంది.
అంటే అక్బర్ వారసత్వాన్ని నిలబెట్టాలనుకుంటున్న దారాకు, దాన్ని మార్చాలనుకుంటున్న ఔరంగజేబ్కు మధ్య యుద్ధమిది.
కరెక్ట్.
ఈ సైద్ధాంతిక విభేదమే మొదటి పెద్ద యుద్ధానికి దారితీస్తుంది. ధర్మత్యుద్ధం.
అవును, ఔరంగజేబు మురాదుల సంయుక్త సైన్యాన్ని ఆపడానికి దారా జోధ్పూర్ మహారాజా జస్వంత్ సింగ్ను, ఖాసిం ఖాన్ను పంపుతాడు. జస్వంత్ సింగ్ షాజహాన్కు అత్యంత నమ్మకస్తుడు, గొప్ప రాజపుత్ర యోధుడు.
కాని ఫలితం?
కానీ ఔరంగజేబ్ సైనిక వ్యూహం, క్రమశిక్షణ ముందు వాళ్ళు నిలవలేకపోతారు. ఆ యుద్ధంలో రాజపుత్రులు వీరోచితంగా పోరాడినా వేలాది మంది ప్రాణాలు కోల్పోతారు. జస్వంత్ సింగ్ ఓడిపోతాడు.
జస్వంత్ సింగ్ ఓటమి కేవలం ఒక సైనిక ఓటమేనా, లేక మొఘల్ రాజకీయాలం అంతకంటే పెద్ద సంకేతమా?
ఇది చాలా పెద్ద దెబ్బ. మొఘల్ సింహాసనానికి మూలస్తంభాల్లాంటి రాజపుత్రుల శక్తిని ఔరంగజేబ్ ఓడించగలరని ఈ విజయం నిరూపించింది.
ఇది దారాపక్షాన ఉన్నవారి ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసుంటుంది.
పూర్తిగా దెబ్బతీసింది. ఔరంగజేబ్ కేవలం దక్కన్ గవర్నర్ కాదు, సింహాసనాన్ని గెలుచుకోగల సమర్థుడని అందరికీ అర్థమైంది. ఈ ఓటమితో వారసత్వ యుద్ధంలో ఔరంగజేబ్ పైచేయి సాధించాడు.
షాజహాన్ దుఃఖంతో కుమిలిపోవడం, దారా స్వయంగా యుద్ధానికి సిద్ధమవ్వడంతో ఈ భాగం చాలా ఉద్విగ్నంగా ముగుస్తుంది. తాజ్మహల్ లాంటి అద్భుతాలు నిర్మించిన ఒక చక్రవర్తి పాలన ఇంత విషాదకరంగా ముగింపు దశకు రావడం చాలా బాధాకరం.
నిజమే. బయట కనిపించే వైభవానికి లోపల కుళ్ళిపోతున్న రాజకీయాల మధ్య ఉన్న తేడాను ఈ భాగం స్పష్టంగా చూపిస్తుంది. షాజహాన్ పాలన వాస్తుశిల్పంలో స్వర్ణయుగం కావచ్చు, కాని రాజకీయంగా అది కుట్రలతో, అనుమానాలతో నిండిపోయింది. అక్బర్ నిర్మించిన ఉదారవాద, సమన్వయ సామ్రాజ్యం ఇప్పుడు రెండు భిన్నమైన సిద్ధాంతాల మధ్య నలిగిపోతోంది.
ఈ సోదరుల యుద్ధం కేవలం సింహాసనం కోసం కాదు, మొఘల్ సామ్రాజ్యం యొక్క భవిష్యత్తు, ఆత్మ కోసం జరుగుతున్న పోరాటం.
మనం ఈరోజు చర్చించుకున్న విషయాలను బట్టి చూస్తే ఈ సంఘర్షణలో ఎవరిది తప్పు, ఎవరిది ఒప్పు అని చెప్పడం చాలా కష్టం. ఔరంగజేబును క్రూరుడుగా, దారాను అసమర్థుడైన ఆదర్శవాదిగా చూపించారు. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఒకటుంది. మనం చూసింది కేవలం ఇద్దరు అన్నదమ్ముల మధ్య జరిగిన వ్యక్తిగత ఆధిపత్య పోరాటమా? లేక హిందుస్థాన్ భవిష్యత్తు ఎలా ఉండాలనే రెండు భిన్నమైన ఆలోచనల మధ్య జరిగిన యుద్ధమా? ఆదర్శవాదంతో అందరినీ కలుపుకునే పోయే తత్వంతో ఒక పెద్ద సామ్రాజ్యాన్ని నడపగలమా? లేక అధికారాన్ని నిలబెట్టుకోవడానికి ఔరంగజేబ్ లాంటి కఠినత్వం, రాజకీయ చతురత తప్పనిసరా? బహుశా ఈ ప్రశ్నలకు చరిత్రలో సులభమైన సమాధానాలు దొరకవేమో.